మంచిర్యాల జిల్లా బెల్లపల్లి పట్టణంలోని సింగరేణి ఏరియా ఆసుపత్రి దిట సింగరేణి ఏరియా ఆసుపత్రి పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో సింగరేణి యాజమాన్యం మొండు వేకర్ నిరసిస్తూ రిలే నిరాహార దీక్షలు బయటించారు సింగరేణి ఏరియా ఆసుపత్రిని పూర్తిస్థాయిలో నడిపించాలని డాక్టర్లు స్పెషలిస్టులు పారామెడికల్ సిబ్బందిని పూర్తిస్థాయిలో నియమించాలని నినాదాలు చేశారు వారికి మాజీ ఎమ్మెల్యే తుర్కం చెన్నయ్య కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు మద్దతు తెలిపారు ఈ సందర్భంగా సింగరేణి ఏరియా ఆసుపత్రి పరిరక్షణ కమిటీ నాయకులు మాట్లాడుతూ దశాబ్దాల చరిత్ర ఉన్న బెల్లంపల్లి సింగరేణి ఏరియా ఆసుపత్రిని యాజమాన్యం మూసివేసే ప్రయత్నం చేస్తుందన్నారు ఆసుపత్రిలో పద్దెనిమిది మంది డాక్టర్లు ఉండగా ప్రస్తుతం ముగ్గురు డాక్టర్లు మాత్రమే విధులు నిర్వహిస్తున్నారని సరిపడా స్టాఫ్ నర్సులు సిబ్బంది లేరని మెడికల్ స్టోర్ను కూడా మోసివేయడంతో కార్మికులు వారి కుటుంబ సభ్యులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు షుగర్ బీపీ పేషెంట్లు టాబ్లెట్ల కోసం బిజోన్ గోదావరికని ఆసుపత్రులకు వెళ్లాల్సి రావడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు బెల్లంపల్లి ఏరియాలో కార్మికులు రిటైర్డ్ కార్మికులు సుమారు పదివేల మంది దాకా ఉన్నారని వేల కోట్ల లాభాల్లో ఉన్న సింగరేణి బెల్లంపల్లిలో ఆసుపత్రిని పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉందన్నారు ఇకనైన యాజమాన్యం స్థానిక జనరల్ మేనేజర్ ఎమ్మెల్యే కడ్డం వినోదులు ఆసుపత్రి విషయంలో చొరవ తీసుకుని ఆసుపత్రికి పూర్వ వైపు తీసుకురావాలని ఎడల విడతల వారీగా పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఐఎన్టీయుసి ఏఐటీయూసీ హెచ్ఎంఎస్ టిఎన్టీయుసి ఐఎఫ్టీయు ఏఐఎఫ్టీయూ ఎస్కేఎస్ టీఎస్ యూఎస్ ట్యూసీఎల్ తొమ్మిది యూనియన్ల నాయకులు సింగరేణి కార్మికులను పాల్గొన్నారు ఏకతాటిపై నాయకుల నిలాలే పరివక్షిస్తున్నాం బెల్లచరిసిందేని యాస్పత్రును భగవత్ సుందంపన్నసితుల్లాం మాం బెల్లచరిసిందేని యాస్పత్రునే కావంటుంది ధన్యవాదాలు తను ఈ భద్రత చెప్పు కావాలనుకుందాం تھائلو سیپندنی بچلی نی بچو لمڑالی بللملی پرانت سینئر نی کارمیک لو आरोग्यالنو کپڑالی کپڑالی لمڑالی بللملی پرانت سینئر نی کارمیک لو کال आरोग्यالنو کپڑالی میں سپرانس سر ہاں نا نام గా బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రికి అవసరమైనటువంటి డాక్టర్లను పారామెడికల్ సిబ్బందిని వెంటనే ఫార్మసీ స్టోర్ను తెరవాలని చెప్పి మేము సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం బెల్లంపల్లిలో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రి ఒకనాడు ఐదు డిస్పెన్సరీల కేంద్రంగా దాదాపు ఈ పట్టణంలో ఉన్నటువంటి నలభై వేల మందికి వాళ్ళ మీరు ఆధారపడ్డ కుటుంబాలకు కార్మికులకు వైద్య సేవలు అందించినటువంటి సింగరేణి ఆరి ఏరియా ఆసుపత్రి ఈరోజు సింగరేణి సంస్థల్లో భాగంగా పూర్తిగా వార్డులన్నిటికీ కూడా తాళాలేసి ఎమర్జెన్సీ వార్డును మామూలు ఒక డిస్పెన్సరీ లాగా నడిపిస్తూ డిస్పెన్సరీ స్థాయికి దిగదార్చినటువంటి యాజమాన్యము మరి ఇక్కడ కార్మికులు లేరనుకుంటున్నారా లేకుంటే ఇక్కడ మూసినటువంటి స్టోర్ కానీ వర్క్ షాప్ కానీ ఎక్స్ప్లోరేషన్ కానీ గ్యారేజ్ కానీ పవర్ హౌస్ కానీ అట్లనే దీన్ని కూడా మూసేసి మీ లాభాలే చూసుకుంటారా ఇక్కడ రిటైర్మెంట్ కార్మికులు దాదాపు ఏడు వేల మంది దాకా ఉన్నారని చెప్పి అంటున్నారు ఇక్కడ పనిచేసేటువంటి కార్మికులు ఇక్కడ ఇక్కడ నుంచి మొదలుకొని భూపాలపల్లి మనుగూరు కొత్తగూడెము ఇల్లందు గోదావరి కానీ శ్రీరాంపూర్లో చేసినప్పటికీ వాళ్ళ కుటుంబాలు ఇంకా కూడా ఇంకా కూడా ఇక్కడనే ఉన్నాయి ఆ కార్మికుల కుటుంబాల తల్లిదండ్రులు కూడా ఇక్కడనే ఉన్నారు వాళ్ళకు వైద్య సేవలు అందించాల్సినటువంటి బాధ్యత సింగరేణి యాజమాన్యం మీద ఉన్నది ఇటువంటి దాన్ని విస్మరించి ఈరోజు లక్ష వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇక్కడ మనకి ఇంత పెద్ద ఆసుపత్రులు ఉండగా దీనికి నిధులు కేటాయించి ఇక్కడ డాక్టర్లను నియమించకుండా కార్పొరేట్ హాస్పిటళ్లకు రెఫర్ చేస్తూ వాళ్లకు వేల కోట్ల రూపాయల బిల్లులు చెల్లించడము ఇది కార్మిక వర్గానికి ద్రోహం చేసుడు అదే రకంగా వాళ్ళ కమిషన్ల కకృతి పడి అవుతుంది ఇక్కడ బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రిలో ప్రతి దానికి కూడా ఇక్కడ వైద్యం అటువంటి వెసులుబాటు ఉండేది గైనకాలజిస్ట్ కానీ లేదా ఎవరైనా కాలు పెట్టుకుంటే బర్నింగ్ వార్డు కానీ కాళ్ళు చేతులు ఇరుగుతే నేను సర్జికల్ వార్డు కానీ ఫిమేల్ వార్డు కానీ చిల్డ్రన్స్ వార్డు కానీ అనేక వాళ్లతోటి ఉన్నదాన్ని ఈరోజు మీరు నిర్వీర్యం చేసినారు కార్పొరేట్లకు తలరిస్తారు ఈరోజు ఒక షుగర్ పేషెంట్ అయితే ఇక్కడ టాబ్లెట్లు లేవు ఫార్మసీకి తాళం వేసి ఉన్నది ఈ టాబ్లెట్ల కోసము బిజున్న హాస్పిటల్ అన్న బిజున్న లేకపోతే గోదావరికాని ఇవ్వన్న మీ అధికారులందరూ కూడా అట్లే వైద్యం చేసుకుంటున్నారా మీకు కార్పొరేట్ యశోద గ్లోబల్ లాంటి దాంట్లో మీకు వైద్యాలు కావాలి మా కార్మికులు మాత్రం మీ ఉత్పత్తిలా మీ ఉత్పాదకతల సింగరేణి పరిరక్షణల మాములు భాగస్వాములు కానీ మీకు కార్పొరేట్ వైద్యము మా ఆసుపత్రులు మా డిస్పెన్సర్లు మూసేసి మీరు అటువంటి పద్ధతి మీద సింగరేణి యాజమాన్యానికి లాభాల మీద చేస్తారప్ప సింగరేణి కార్మికుల సంక్షేమం పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదు అది డిఎంఏ పెట్టి నిధులు కానీ సిఎస్ఆర్ నిధులు కానీ ఇక్కడ నుంచి తరలించుకుపోయి ఎక్కడో ఖర్చు పెడుతున్నారు తప్ప ఇక్కడ మందులకు కానీ ఆసుపత్రి అభివృద్ధికి కానీ డాక్టర్ల నియామకాలకు కానీ స్పెషలిస్టులకు కానీ ఏమాత్రం కూడా సింగరేణి యాజమాన్యానికి చిత్తశుద్ధి లేదు అదే రకంగా ఈ ఏరియా ఆసుపత్రిని తెరిపించడంలో ఇక్కడ ఇక్కడ సంబంధించినటువంటి డాక్టర్లను ఫిజిషియన్ను స్పెషలిస్టులను నియమించడంలో సింగరేణి యాజమాన్యానికి బాధ్యత ఎంత ఉన్నదో అదే రకంగా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలుగా ఈరోజు ఓట్ల పొందినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకు వాళ్ళ బాధ్యత ఉన్నది అదే రకంగా ఇక్కడ కార్మికుల ఓట్లతో గెలిచినటువంటి ఎమ్మెల్యే కూడా బాధ్యత ఉన్నది వాళ్ళు కూడా ఓట్లు ఎత్తేనే మీరు గెలిచినారు మీరు ఎక్కడో ఉండి ఆలోచిస్తే కాదు ఎక్కడో బోనాలు అయితే అక్కడ బోనాలు ఎత్తుకున్నాడు కాదు మా బెల్లం తల్లి పోషం గడ్డ మీద ఉన్నది అక్కడికి వచ్చిన బోనాలు చేయను ఉంటుంది ఇక్కడ కార్మికులు వాళ్ళకు వాళ్ళకు వైద్యం అందక ఒక గైనకాలజిస్టు మేము అక్కడ సందర్శించడానికి పోతే ఒక గర్భిణి వస్తే ఆమెకు కనీసం పురుడు పోయలేనటువంటి పరిస్థితులు మీ ఏరియా ఆసుపత్రికి ఉన్నదా అంటే మీకు చిత్తశుద్ధి లేదు మీకు బాధ్యత లేదు కేవలం మీకు లాభాలు కావాలి కార్మికులు కష్టార్జితంతో మీకు ఉత్పత్తులు సాధించి పెడితే దాని మీద వచ్చే లాభాలు కావాలి కార్మికుల సంక్షేమం అవసరం లేదు ఇప్పటికైనా కానీ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కానీ ఇక్కడ ఎమ్మెల్యే కానీ బాధ్యత వహించి తక్షణం ఏరియా హాస్పిటల్ను డిస్పెన్సరీ స్థాయికి కాదు పూర్తిగా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ఫార్మసిస్టులను పారామెడికల్ సిబ్బందిని స్పెషలిస్టులను ఫార్మసీ స్టోర్ను వెంటనే తెరిపించి దీన్ని పునర్వైభవం తీసుకురావాలని చెప్పి మేము సింగరేణి యాజమాన్యాన్ని ప్రభుత్వాన్ని మా సింగరేణి బెల్లంపల్లి సింగరేణి ఏరియా ఆసుపత్రి పరిరక్షణ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తాం